Hello guys, welcome to Sai Lucky vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు తెలిసిపోయి ఉంటుంది, thumbnail చూసే ఉంటారు కదా. ఇప్పుడైతే మనమైతే పేరుపాలెం మినీ గోవా వెళ్ళబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే పేరుపాలెం వెళ్తున్నాం కాబట్టి దారిలో అయితే లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వెళ్ళే దారిలో మామిడి తోటలు మొత్తం అన్నీ చాలా నాకైతే చాలా బాగా అనిపించింది. ఎక్కడ చూసినా మామిడి తోటలు ఉన్నాయి, చూపిస్తాను గైస్ మీకు కూడా. ఇదైతే మా ఫ్యామిలీ మొత్తం వ్యాన్ మీద అయితే వెళ్తున్నాం. అలాగే నా పాత వీడియో కానీ చూడకపోతే లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను మామిడి తోటలు అన్నీ ఉంటాయి.
వచ్చాం, అదే వచ్చేసాం. అది ఒకటి నుంచి కనిపిస్తుంది చూసారా? ఏ ఇప్పుడు అరవండి, అందరూ అరిసేయండి. అప్పుడు అయిపోయిందా? అరవండి బాబోయ్. ఏ ఇటువైపు వెళ్ళమను, ఇటువైపు ఇటువైపు వెళ్ళమను. ఆ ఎదురు ఇంకా గట్టిగా వస్తాయి. మేము వెళ్ళగడిగా. ఏ అదిగండి వదినా. ఇప్పుడు అరవండి. ఏ అరిసే అరిసే అరిసే.
ఇప్పుడైతే మనం మినీ గోవా వచ్చేసాం గాయ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, చూసేయండి బీచ్ లోపలికి వెళ్ళినప్పుడు.
చూసా ఏ ఫోటో షూట్ జరుగుతుంది అక్కడ, వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు అక్కడ. చూసా వీడియో చేస్తున్నారు, ఫోటో షూట్ జరుగుతుంది. అభిమాని ఇక్కడ మా ఆయనే, మా ఆయన.
ఇదేనా గోవా బీచా?
ఏ దిగిపోతుంది ఇక్కడ.
సూపర్ ఉంది బీచ్.
ఏ గొప్ప ఇదిగో.
వెనకరా, ఎదరికొచ్చినప్పుడు రండి. ఇప్పుడు వెళ్ళండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?